Care Plus Polyclinic and Diagnostics మరియు శిరీష హాస్పిటల్స్ ఆధ్వర్యంలో శనివారం నాడు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Care Plus Polyclinic MD doctor Bindu Trivikram పాల్గొని ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించారు.
హాయ్, నేను మీ డాక్టర్ త్రివిక్రమ్. ఈరోజు మేము ఒక పెద్ద హెల్త్ క్యాంప్ చేస్తున్నాము. దీంట్లో శిశిరా హాస్పిటల్ నుండి, అంటే మాది కేర్ ప్లస్ పాలిక్లినిక్ మరియు శిశిరా హాస్పిటల్ రెండు కాంబినేషన్ల హెల్త్ క్యాంప్ చేస్తున్నాం. దీంట్లో గైనకాలజిస్ట్, మళ్ళీ జనరల్ సర్జన్, ఇంకా ఆంకో సర్జన్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు మేము మోర్ దెన్ 100 పేషెంట్స్ని చూసాము. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. శిశిరా హాస్పిటల్ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. దీంట్లో శ్రవణ్ తేజ గారు ఆంకాలజిస్ట్, ఆంకో సర్జన్ మరియు సింధు మాధవనేని గారు senior gynecologist and infertility specialist. ఇది ఒక completely sophisticated multi speciality hospital. అమీర్పేట్లో RS brothers ఎదురుగా లైన్లో ఉంది. జనరల్ సర్జన్ మరియు ఆంకో సర్జన్. ఈయన speciality appendix operations, gall bladder stones operations, piles operations మరియు ప్రతి అవయవానికి వచ్చిన క్యాన్సర్ ఆపరేషన్స్ అన్నీ డాక్టర్ శ్రవణ్ తేజ గారు స్పెషలిస్ట్ అండి. డాక్టర్ సింధు మాధవనేని గారు గైనకాలజిస్ట్, సీనియర్ గైనకాలజిస్ట్ స్పెషలిస్ట్. వీరు irregular menses, PCODs, heavy bleeding problems మరియు ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్కి స్పెషలిస్ట్ అండి. డెలివరీస్ ఇక్కడ ఈ శిశిర హాస్పిటల్లో అతి తక్కువ ధరకు డెలివరీస్ అండ్ సిజేరియన్ ఆపరేషన్స్ కూడా పేదవారికి సేవలో ఉంటారు. శిశిర హాస్పిటల్లో కంప్లీట్గా అన్ని సొఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ అండ్ సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన అన్ని ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయండి.